ఏంటి, Titanic షిప్ మునిగిపోలేదా? 1912లో ప్రపంచంలోనే అతిపెద్ద లగ్జరియస్ట్ షిప్గా పేరు పొంది నార్త్ అట్లాంటిక్ ఓషన్లో ఒక పెద్ద ఐస్బర్గ్ని గుద్దుకుని మునిగిపోయింది. ఇప్పటికి కూడా అది సముద్రం అడుగున ఉంది. మరి ఇలా అంటున్నానేంటి అనుకుంటున్నారా? అయితే దీనిపై ఒక కాన్స్పిరసీ థియరీ నడుస్తుంది. అదేంటంటే Titanic ఓనర్ అయిన జేపీ మోర్గన్కి రెండు షిప్పులు ఉన్నాయి. ఒకదాని పేరు ఒలింపిక్, రెండోది Titanic. ఒలింపిక్ షిప్ ఆల్రెడీ సముద్రంలో ప్రయాణిస్తుంది. అప్పుడే Titanic షిప్ని కొత్తగా బిల్డ్ చేస్తున్నారు. అయితే ఈ Titanic షిప్ ఒలింపిక్ షిప్ కంటే పెద్దగా లగ్జరీగా ఉండడంతో Titanic షిప్కి చాలా హైప్ వచ్చింది. అలాగే ఈ ఒలింపిక్ షిప్ 1911లో ఒకసారి యాక్సిడెంట్కి గురైంది. టెక్నీషియన్స్ కూడా ఈ షిప్ కొన్ని కిలోమీటర్లు మాత్రమే ప్రయాణిస్తుంది, తర్వాత మునిగిపోతుందని చెప్పారు. అయితే ఈ షిప్ ద్వారా ఎలాగైనా ఇన్సూరెన్స్ డబ్బులు క్లెయిమ్ చేసుకోవాలని చెప్పి జేపీ మోర్గన్ ఒక ప్లాన్ వేస్తాడు. అదేంటంటే ఈ ఒలింపిక్ షిప్ మీద ఇన్సూరెన్స్ డబ్బులు క్లెయిమ్ చేసుకోవడం కోసం తన బిజినెస్లో ఉన్న వాళ్ళందరితో Titanic లో మనందరం ట్రిప్కి వెళ్దామని చెప్తాడు. అలాగే ఈ ఒలింపిక్ షిప్ని Titanic లాగా రీమోడలింగ్ చేయించి Titanic ప్లేస్లో ఒలింపిక్ షిప్ని ట్రిప్కి పంపిస్తాడు. అలాగే షిప్ బయలుదేరే కొన్ని గంటల ముందు తనకి ఆరోగ్యం బాగోలేదని చెప్పి తన టికెట్ని క్యాన్సిల్ చేయించుకుంటాడు. కాబట్టి 1912లో అట్లాంటిక్ ఓషన్లో ఐస్బర్గ్ని గుద్దుకుని మునిగిపోయింది Titanic కాదు ఒలింపిక్ షిప్ అని చాలామంది అంటుంటారు.